అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం మన అభిమాన రచయిత విజయ ఆర్కే గారు రచించినటువంటి ఒక సరసమైన కథ విందాం. ఆ కథ పేరు ఏం మాయ చేసింది. ఈ కథ రెండు వేల పదహారు జూన్ పదిహేడున స్వాతి సపరవార పత్రికలో ఆ సంచికలో ప్రచురించబడింది. మరి కథలోకి వెళ్దామా? మందులో మత్తుని కిక్కుని వెతుక్కునే అతనిలో మందుని మించిన కిక్కు మత్తు మరొకటుందని అతనికి తెలిసొచ్చేలా చేసింది. ఆ మరోటి ఏమిటి? ఆమె పేరు మాయ. మరి ఏం మాయ చేసిందో విందామా? బెటర్ ఆఫ్తో రొమాన్స్ కన్నా మత్తెక్కించే ఆల్కహాల్ మరొకటి లేదని అతనికి చాలా ఆలస్యంగా తెలిసింది. ఆ రాత్రితోటి మందుబాబులకు మందుకు గుడ్ బై చెప్తూ ఇచ్చిన ఫేర్వెల్ పార్టీలో అతను ఏం చెప్పాడో కూడా విందాం. పచ్చిక బయళ్ల మధ్య విచ్చుకున్న స్వప్నం, జలపాతాల హోరులో వినిపించే ఉచ్ఛ్వాస నిశ్వాసాల సవ్వడి, కురిసే వర్షంలో ఆమె తనువు తడిసిపోతోంది. ఆమె మనస్సు వేడెక్కిపోతోంది. కోరికల ఆచ్ఛాదనలు శరీరం నుంచి వేరైపోతున్నాయి. ఆమె ప్రకృతిగా మారింది. తన పురుషుణ్ణి ఆహ్వానిస్తోంది. ఉరుముల నుంచి మెరుపుల మధ్య పిడుగులా అతను ప్రత్యక్షమయ్యాడు. ఆమె దేహాన్ని చుట్టేశాడు. తన తనువును దుప్పటిలా కప్పేశాడు. వర్షంలో అనుభవాల రాపిడి మొదలైంది. కోరికల మంట రాజుకుంది. ఆ దృశ్యాన్ని చూసిన ఇంద్రధనస్సు త్రుళ్ళిపడింది, జారిపడింది. ఆమె నడుం వంపులో మడతలాగా స్థిరపడింది. పచ్చగడ్డి పాన్పు మీద పరువాల తారట్లాట, రెండు శరీరాల భావోద్వేగాల క్రీడ. ఆ పాదమస్తకం ఆమెను ఓ పుస్తకంలా చదివేస్తున్నాడు. కొత్త అధ్యాయాలను ఆ పుస్తకంలో తన పెదవులతో లిఖిస్తున్నాడు. ఆమె ఉక్కిరిబిక్కిరవుతోంది. ఇష్టంతో కూడిన ప్రేమ, కోరికతో కూడిన ఇష్టం, శృంగారంతో ఒక్కటయ్యే రెండు దేహాల మధ్య కెమిస్ట్రీ, ఫిజికల్ అటాచ్మెంట్ బాడీ కెమిస్ట్రీతో మ్యాచ్ ఫిక్సింగ్ జరిగింది. దాంపత్యం ఇంత మధురంగా ఉంటుందా? శృంగారం ఇంత గొప్పగా ఉంటుందా? ఆమె అతన్ని అల్లుకుపోతోంది. తను లతగా మారి కళ్ళు తెరిస్తే కలైపోతుందన్న భయం, కళ్ళు మూసుకుంటే ఈ అనుభవాన్ని చూసి అనుభూతించలేకపోతున్నాను అనే దిగులు. కళ్ళు తెరిచింది మాయ.
ఇక కరిగిపోయిన స్వప్నం ఒంటరితనం క్యాన్వాస్ మీద విరహం అనే చిత్రాన్ని చిత్రించింది. కరిగిపోయిన కాలాన్ని కాకుండా మిగిలి ఉన్న కాలాన్ని సూచిస్తున్నట్టుగా గడియారం పన్నెండు గంటలను చూపించి మళ్ళీ ముందుకు కదిలింది సెకండ్ ముళ్ళు. విశాలమైన పడగ్గదిలో ఒంటరిగా మాయ. విశాలమైన ఆ బెడ్ మీద ఆ చివరి నుంచి ఈ చివరి వరకు తనే. సాయంత్రం అయిందంటే ఆఫీస్ నుంచి వచ్చే భర్త కోసం అభిసారికలా తను ఎదురు చూస్తుంది. డైనింగ్ హాల్లో బెటర్ ఆఫ్, బెడ్రూమ్లో విరహోత్కంఠిత. ఇప్పుడు ఇప్పుడే కాదు, ప్రతి రాత్రి ఒంటరితనంతో జత. భార్యల ఫీలింగ్స్ని పట్టించుకోని భర్తలు తెలుసుకోలేని నేకెడ్ ట్రూత్కి పచ్చి ఉదాహరణ మాయ. ఆమె మాయ. ఆమె భర్త పేరు శ్రీహర్ష. తన పెళ్ళి ఒక మాయలా అనిపిస్తుంది, తన వర్తమానం ఒక ప్రశ్నలా కనిపిస్తుంది. కానీ తన భవిష్యత్తు ఒక అయోమయంగా మారకూడదు. తల విదిల్చింది మాయ. డిగ్రీ పూర్తి కాగానే తల్లిదండ్రులు తెచ్చిన సంబంధాన్ని ఓకే అంది. భర్త శ్రీహర్ష గొప్ప బిజినెస్ మ్యాగ్నెట్. కరెన్సీతో దేన్నైనా కొనేయచ్చు అనుకునే మనిషి. అతని దృష్టిలో ప్రతీదీ వ్యాపారమే. అతనికి కిక్కిచ్చేది డబ్బు, నెక్స్ట్ ఆల్కహాల్, మందు. అతని దృష్టిలో భార్య స్టేటస్ సింబల్. అందమైన భార్య పార్టీలో తన పక్కనుంటే, అందరి కళ్ళు తనను ఈర్షగా చూస్తుంటే అదొక ఐడెంటిటీ క్రైసిస్. భార్య అంటే ఇష్టమే, అంతకన్నా పార్టీలు మద్యం అంటే ఇంకా ఎక్కువ ఇష్టం. పెళ్ళైన కొత్తలో బిజినెస్లో ఇవి అప్పుడప్పుడు తప్పవు అనేవాడు. ఆ తర్వాత ఎప్పుడూ తప్పవు అన్నాడు. ఇక ఇప్పుడు ఇది ఒక బిజినెస్ అనే స్థితికి వచ్చాడు. తను తన భర్త బొమ్మరిల్లు లాంటి ఇల్లు, సాయంకాలాలు అలా భర్త పక్కన నడుస్తూ వెళితే చాలు. భర్త కోసం ఎదురు చూడటంలో ఆనందం, భర్తను ప్రేమించటంలో సంతృప్తి. వెన్నెల రాత్రులే కాదు, వర్షపు రాత్రుళ్ళు, హేమంతాలు, వసంతాలు, ఋతువులు ఏవైనా, కాలం ఏదైనా ప్రతి రాత్రి తమకే సొంతమన్న అనుభవాల జాతర, ఆ అనుభూతి యాత్ర. అందమైన రోమాంచిత దొంతరను గుండెల్లో భర్తను పదిలపరుచుకున్నంత పదిలంగా దాచుకోవాలనుకునే అమ్మాయి. తను చదివిన నవలల ప్రభావమో, చూసిన సినిమాల ఆలోచనో, జీవితం పట్ల అందమైన ఫీలింగో కానీ ఆమె ఫీలింగ్లో ఎంత గొప్ప ఫీలుందో కదా. ప్రతి భార్య భర్త నుంచి ఇంతకన్నా గొప్ప కానుక ఏం కోరుకుంటుంది? ఇక హాల్లో కూర్చుని భర్త కోసం ఎదురు చూస్తోంది. ఆఫీస్ నుంచి వచ్చే భర్త కోసం సాయంత్రం కాగానే గుమ్మం దగ్గర ఎదురు చూసే తను కొత్తగా చేసుకున్న అలవాటు అర్ధరాత్రి వేళ భర్త రాక కోసం ఎదురు చూడటం. ఎందుకంటే భర్త వచ్చేది బారు నుంచి.
ఇక ఆమె వేసుకున్న పింక్ కలర్ నైటీ ఆమె అందాలను ర్యాంపు మీద క్యాట్ వాక్లా చూపిస్తున్నాయి. కళ్ళు మూతలు పడుతున్నట్టుగా అనిపించింది. వాష్రూంలోకి వెళ్ళి కళ్ళు కడుక్కుంది. అద్దంలో తన ఎద అందాలు తనకే జలసీగా అనిపిస్తున్నాయి. భర్త చేతిలో సేద తీరాల్సిన ఈ అందాలు విరహంతో కలిసి ఆవిరైపోతున్నాయి. కోపంగా కసిగా నైటీ ముడిని లాగింది. నైటీ నేల జారింది. ఆమె అనాచ్ఛాదిత దేహాన్ని చూసి అద్దం ఆమె దేహాన్ని తను ప్రతిబింబంగా తనలో చూపించనందుకు గర్వంగా చూపించినందుకు గర్వంగా పొంగిపోయింది. షవర్ ఆన్ చేసింది. నీటి ధార, చల్లని నీళ్లు వేడెక్కిపోయాయి. తల మీదుగా పడుతూ జారిపోతున్న నీటి ముత్యాలు ఆమె శంఖం లాంటి మెడను దాటి లోయ మధ్యగా జారుతున్నట్టు ఆమె నాభిని చేరి సుడులు తిరిగి మరులు గొలిపే మెస్మరైజింగ్ దృశ్యం అక్కడ నిస్సహాయంగా కనిపిస్తోంది. అలాగే బెడ్రూమ్లోకి నడిచొచ్చింది. బెడ్కి అడ్డంగా పడుకుండిపోయింది. అర్ధరాత్రి దాటాకో వచ్చిన శ్రీహర్ష బెడ్రూమ్లో తన కోసం ఒక వర్ష సుందరిలాగా ఉన్న భార్యను చూసి, తనకు రేపే ఒక డజన్ నైటీలు కొనాలి, పాపం చలికి వణుకుతోంది అనుకుంటూ మందు మత్తులో అలాగే సోఫాలో పడుకున్నాడు. అతను మందు తాలూకా మత్తులో ఉన్నాడు. ఇక ప్రతి కథకు ప్రీ క్లైమాక్స్ ఉంటుంది, క్లైమాక్స్ ఉంటుంది. మాయ ఆలోచనలో పడింది. ఇది తన సమస్యే కాదు, తనలాంటి ఎందరిదో ఈ సమస్య కాబోలు. డబ్బు ఉన్నా లేకున్నా ఈ మద్యం మత్తులో కాపురాలు కూల్చేసుకునే వాళ్ళు ఎందరో. రాత్రుల్లో అందమైన దాంపత్య జీవితాన్ని అనుభవించవలసిన తను ఇలా నిస్సారమైన విరహాల మధ్య గడిపేస్తోంది. భార్యాభర్తల మధ్య అనివార్యమైనటువంటి ఈ అందమైన అనుభవాల అనుబంధం దూరమై జీవిత భాగస్వామికి శాపమైతే, ఎప్పుడో ఒక అర్ధరాత్రి తాగిన మత్తులో కేవలం కోరిక తాలూకా ఉధృతిలో దగ్గరకు వచ్చినప్పుడు ఆల్కహాల్ వాసన అందమైన మూడ్ని, భర్త మీద ఇష్టాన్ని నిర్దాక్షిణ్యంగా తరిమేస్తుంది. ఈ విషయాన్ని తాగుబోతు భర్తలు ఎప్పుడు తెలుసుకుంటారు? ఆమెను సగటు మధ్యతరగతి భార్యను వేధిస్తున్నటువంటి ప్రశ్న. ఉదయమే పత్రికలో వచ్చిన ఒక వార్త ఆమెకు గుర్తుకొచ్చింది. రోబోటిక్ టెక్నాలజీతో పడకగదిలో శిక్షణ అందించే రోబోలు రాబోతున్నాయి అన్న వార్త. యాంత్రికమైనటువంటి రోబోలకు మనస్సును స్పందించే ఫీలింగ్స్ను కనిపెట్టి ఈ సైంటిస్టులు అమ్మాయిల ఫీలింగ్స్ను తాగుబోతు భర్తలకు తెలియచేసే పరికరం కనిపెడితే బావుండు అనుకుంది. ఇక రాత్రి తూలుతూ వచ్చాడు శ్రీహర్ష. పొద్దున్నే ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి వెళ్తాడు. ఇది లైఫ్. మళ్ళీ రాత్రి మందుగొట్టొస్తాడు, గురకబెట్టి నిద్రపోతాడు. ఒక నిట్టూర్పు ఆమెను కర్తవ్యోన్ముఖురాలి చేసింది. రెండు రోజులుగా ఆమె ఒక పుస్తకం చదువుతోంది. ఆ పుస్తకం పేరు అసంతృప్తిని జయించండి.
ఇక ఆ రాత్రి ఎప్పట్లాగే ఆలస్యంగా వచ్చిన శ్రీహర్ష తన బెడ్రూమ్లో ఆ దృశ్యాన్ని చూసి అలాగే ఉండిపోయాడు. భార్యను ఆ భంగిమలో చూసి ఒక్క క్షణం, ఒకే ఒక్క క్షణం షాక్ అయ్యాడు. ఎప్పుడూ కట్టుకోవటానికి బట్టలు లేనట్టు అనాచ్ఛాదితంగా మంచానికి అడ్డంగా పడుకుండిపోయే భార్య తెల్లటి చీర, మత్తెక్కించే మల్లెలు, ఒళ్ళు విరుచుకున్న భంగిమలో పడుకునుంది. అప్పటికే అతనికి మత్తు తలకెక్కుంది. తనలో తనేదో గొణుక్కుంటూ అటు తిరిగి పడుకున్నాడు శ్రీహర్ష. ఇక పొద్దున్నే బద్ధకంగా కళ్ళు తెరిచాడు. మందు తాలూకా హ్యాంగ్ ఓవర్ ఇంకా కొద్దిగా బ్యాలెన్స్ ఉంది. పక్కనే ఉన్న భార్య వైపు చూసి కంగు తిన్నాడు శ్రీహర్ష. భార్య మొహంలో అలసట ఉంది. మల్లె పువ్వులు మంచమంతా పరుచుకుని ఉన్నాయి. భార్య చేతి మట్టి గాజులు ఒకటి రెండు పగిలిపోయి ఉన్నాయి. ఆమె జాకెట్ హుక్స్ మొదటి రెండు స్థానభ్రంశం చెందాయి. కళ్ళు తెరిచి భర్త వైపు చూసి భర్తకు దగ్గరగా జరిగింది. భర్తను గట్టిగా వాటేసుకుని పెదవుల మీద ముద్దు పెట్టుకుని thank you అంది. అతను అవాక్కయ్యాడు. దేనికి, ఎందుకు అన్నాడు అయోమయంగా. ఎన్ని రోజులు, నెలల తర్వాత మీతో ఈ కలయిక ఎంత అందంగా అద్భుతంగా ఉందో. ఒక్క క్షణం తట్టుకోలేకపోయాను. మీ చేతలతో ఉక్కిరి బిక్కిరి చేశారు. నేనా, నిన్న? మరింత విస్మయంగా అడిగాడు. మీరు కాకపోతే ఈ సామ్రాజ్యంలో మీ పట్ట మహిషిని టచ్ చేసే ధైర్యం ఎవరికుంటుంది? అయినా నేనా అని ఎలా అడుగుతున్నారు? కాసింత అలక నటిస్తూ అంది. తర్వాత చీర సర్దుకుంటూ లేచి బాత్రూం వైపు నడిచింది, సిగ్గుపడుతూ నటు నటిస్తూ. తన బెడ్రూమ్లో ఆ దృశ్యాన్ని చూసి అలాగే ఉండిపోయాడు శ్రీహర్ష. మత్తుకి మత్తెక్కించే భంగిమ. పింక్ కలర్ నైటీలో పడుకునుంది. మన్మధుడు విల్లు దొరక్క తన భార్యను విల్లుగా మార్చినట్టుంది. ఆమె చూపుల శరాలు మెల్లగా తగులుకున్నట్టు అనిపించింది. మందు మత్తులో చిన్న గమ్మత్తైన ఫీలింగ్. అడుగులు తడబడుతున్నాయి, శరీరం తూలుతోంది. అలాగే వెళ్ళి ఆమె పక్కనే మంచంలో పడిపోయాడు, భార్య అనే గమ్మత్తైన మత్తును వదిలిపెట్టి. ఇక పొద్దున్నే లేచాడు. కాదు, తన మొహం మీద ఏదో స్పర్శ పడేసరికి మెలకు వచ్చింది. తలంతా భారంగా ఉంది. భార్య చేయి తన మీద పడింది. పక్కనే భార్య, తన మాయ. ఆమె మోహంలో మొహంలో అలసట, జుట్టంతా చిందరవందరగా ఉంది. సింగిల్ పీస్ నైటీ పక్కకు తొలగింది. మల్లెలు యాజ్ it ఈజ్గా వాడిపోయినా ఇంకా ఆ ఫ్లేవర్ని మంచమంతా పరుస్తూ ఉన్నాయి. మాయ చెయ్యి భర్తను దగ్గరికి లాక్కుంది. ఎంత బాగుందో! ఆమె పెదవులు గొణుగుతున్నాయి. దిగ్గున లేచాడు శ్రీహర్ష. భార్యను తట్టి లేపాడు. మాయా, మాయా! బద్ధకంగా కళ్ళు తెరిచింది. భర్తను గట్టిగా చుట్టేసింది. రాత్రి అంతా నిద్రపోనివ్వలేదు. కాసేపు పడుకోనివ్వండి ప్లీజ్. కావాలంటే ఈరోజు రాత్రంతా మెలకుగానే ఉంటాను. భర్త నడుము చుట్టూ చేయి వేసి కళ్ళు మూసుకుంది.
రాత్రంతా నిద్రపోనివ్వలేదా? ఆ మాటలు రీసౌండ్లా వినిపిస్తున్నాయి. రాత్రి తను ఫుల్గా తాగి నిద్రపోయాడు. మరి మాయేమిటి ఇలా అంటుంది? నిద్రలో లేచి నడిచే అలవాటు ఉన్నట్టు మత్తులో చేసే జబ్బు తనకి. చచ, తన ఆలోచన తనకే కరెక్ట్గా అనిపించలేదు. భార్య వైపు చూశాడు. తనను గట్టిగా కరుచుకు పడుకుంది. ఆ టచ్ అతనికి బాగా అనిపించింది. కానీ రాత్రి జరిగిన సంఘటనే నమ్మశక్యంగా లేదు. కానీ కళ్ళ ముందు కనిపిస్తోంది. ఇక డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్నాడు. భర్తకిష్టమైన ఐటమ్స్ ప్రిపేర్ చేసింది మాయ. శ్రీహర్షకు తినాలని అనిపించడం లేదు. తను భ్రమలో ఉన్నాడా? శ్రీహర్ష భార్య వంక చూసి, మాయ, రాత్రి నిజంగా అది జరిగిందా? కాసింత ఇబ్బందిగా మరింత సిగ్గుగా అడిగాడు. మనిద్దరి మధ్య జరిగిన దానికి మరొకరిని సాక్ష్యం తీసుకురాలేను కదా. అయినా నాకన్నా మీకు మందు తాలూకా మత్తే ఎక్కువ, అందుకే మత్తులు అన్నీ మర్చిపోతారు అని నిష్ఠూరంగా అంది మాయ. అంత గుర్తు ఉండనంత మీరే ఫీల్ అవ్వనంటే ఒక మాట చెప్తాను. ఆ మధ్య మీ ఫ్రెండ్ ఇంట్లో పార్టీకి వెళ్ళినప్పుడు మీరు బాగా తాగి మీ ఫ్రెండ్ వాళ్ళ స్టోర్ రూమ్లోకి వెళ్ళారు, బెడ్రూమ్ అనుకుని. అక్కడే స్టోర్ రూమ్లో పడుకున్నారు. అవును, ఈ ఆ సంఘటన గుర్తు చేసుకుంటూ అన్నాడు. ఆ రాత్రి ఓ పందికొక్కు మీ కాలును కరిచేసింది, మీకు రక్తం కూడా వచ్చింది. అయినా మీకు స్పృహ రాలా, గుర్తు కూడా లేదు కదూ? అవును, కాసింత సిగ్గుగా అన్నాడు. తన కాలును కొరికి గాయపరిచిన ఆ పందికొక్కు తెల్లారేసరికి చచ్చిపడుంటే తన ఫ్రెండ్స్ జోక్ కూడా చేశారు. లిమిట్ మించి తాగితే ఏది గుర్తుండదు కదండి, గుడ్ ఆర్ బ్యాడ్. మంచి ఫీలింగ్స్ని మిస్ అవుతాం, మంచి అనుభవాన్ని కోల్పోతాం. నిద్రలోనే జస్ట్ లైక్ that అన్నట్టు భర్త మొహంలోకి చూస్తూ అంది. మౌనంగా ఉండిపోయాడు శ్రీహర్ష. అతనికి పజిల్గా ఉంది. తాగితే అంతగా స్పృహ లేకుండా ఉంటామా? చాలా నార్మల్గా అనిపించే విషయం మనల్ని సైకలాజికల్గా డిస్టర్బ్ చేస్తుంది. అందుకే శ్రీహర్ష మినహాయింపు కాదు. ఏ విషయాన్నైనా పూర్తిగా తెలుసుకోకుండా వదిలిపెట్టడు. అది అతని నేచర్. మొదట్లో అప్పుడప్పుడు అనుకుంది, ఆ తర్వాత ఎప్పుడూగా మారింది ఈ వ్యసనం. వ్యసనం చేయి దాటితే ఈ వ్యసనాలు ఈ వ్యసనంలో ప్రముఖులు చితికిపోయి చరమదశలో విషాదాన్ని అనుభవించారు. శ్రీహర్ష తెలివైన వ్యాపారవేత్త. ఏదైనా తనకు బలం కావాలి కానీ బలహీనత కాకూడదు. ఆఫీసులో ఎక్కువసేపు ఉండలేకపోయాడు. సాయంత్రం కాగానే బారు దగ్గరికి వెళ్ళాడు. లోనికి వెళ్ళలేదు. నిషామత్తులో తూగి బయటకొస్తున్న వాళ్ళని చూశాడు. బారుకి ఆనుకునే ఉన్న సారా కొట్టులో తాగి బయటకొచ్చి రోడ్డు మీద పడిపోయిన వాళ్ళని చూశాడు. వాళ్ళు దగ్గరకు వస్తుంటే కంపు కొడుతుంది. మరి తను తాగినా అంతేగా. చీప్ లిక్కర్ తాగి రోడ్డు మీద పడిపోయే వాళ్ళు కొందరైతే, ఖరీదైన మద్యం తాగి కారుల్లో తూలుతూ వెళ్ళేవాళ్ళు మరికొందరు. స్టేటస్లో తేడా, ఆల్కహాల్ బ్రాండ్లో తేడా, కానీ మత్తు అది ఇచ్చే కిక్కు వేరు. వేరైనా వేరు వేరైనా రిజల్ట్ ఒక్కటే, బ్రతుకు పతనమే. మొదటిసారి చాలా కాలం తర్వాత తాక్కుండా ఇంటికి వెళ్ళాడు. భర్త ఎదురుగా ఉంది మాయ. ఆమెనే చూస్తుండిపోయాడు శ్రీహర్ష. మాయ, ఈరోజు నన్ను నేను చెక్ చేసుకుంటాను. ఇలాగే నిన్ను చూస్తూ ఉంటాను. ఈరోజు తాగలేదు కూడా. నాకు తెలియకుండా నేనేం చేస్తున్నానో నాకు ఈరోజు తెలియాలి అన్నాడు.
రాత్రి పది దాటింది. ఏసీ తాలూకా చల్లదనం, కోరిక తాలూకా వెచ్చదనం ముందు ఓడిపోతూ వాళ్ళ శరీరాల్లోకి పాకిపోతూ అలాగే చూస్తున్నాడు శ్రీహర్ష. తనకిష్టమైన పింక్ కలర్ చీర అలా తన ఎదురుగా కూర్చున్నప్పుడు తొలగిన పైట నుంచి కనిపించే తనకు అత్యంత ఇష్టమైన మడత, నడుం మీద అందమైన పుట్టుమచ్చలాగా జడలోని మల్లెలు, గదిలోని వెదరు, వాళ్ళ శరీరాల్లోని కోరికల ఫ్లేవర్. భార్య ముఖాన్ని రెండు చేతుల్లోకి తీసుకున్నాడు. ఆమె చెయ్యి భర్త భుజాన్ని చుట్టింది. అతని చెయ్యి ఆమె వీపును పరామర్శించింది. విస్కీని హస్కీగా టచ్ చేసినట్టుందా? ఆమె పెదవులు గొణిగాయి. అతని పెదవులు ఆమె మెడ వంపుతో మంతనాలు కొనసాగిస్తున్నాయి. బ్రాందీని సోడాతో కలుపుకోకుండా రాగా తాగినట్టుందా? మాయ గుసగుసగా అంది. శ్రీహర్ష హిప్నటైజ్ అయినట్టుగా అక్కడి నుంచి ఆగకుండా మెడ వంపు సరిహద్దు దాటి ముద్దులతో ఆమె ఎదను శృతి మీటాడు. జిన్ సిప్ చేస్తున్నట్టుందా? అతని వీపు చుట్టేస్తూ అడిగింది మాయ. అతను మాత్రం ఏకాగ్రతగా లోతైన ఆమె నాభిని చుంబనంతో బంధించాడు. ఆమె శరీరం అతనికి అయస్కాంత క్షేత్రమైంది. అతని చేతులు చేతలు ఆమెను సృష్టి సరిహద్దులు దాటించి మరో సృష్టిలోకి తీసుకువెళ్తున్నాయి. చెమటే పట్టని పెదవులు స్వేదంతో మెరిసిపోతున్నాయి. అతని వీపు ఆమె నఖక్షతాలతో గోరింట పెట్టినట్టుగా ఎర్రబడింది. ఇద్దరి మధ్య ఓటమి లేని యుద్ధం. ఆ యుద్ధంలో ఇద్దరూ విజేతలే. కాక్టైల్లా ఉందా? భర్తను గట్టిగా హత్తుకుని అడిగింది మాయ. కాదు, మాయలా ఉంది. నా మాయలాగే ఉంది అంది. ఆమె నుంచి విడిపడి ఆమె ఒడిలో తలపెట్టి ఆమె మంగళసూత్రాలతో ఆడుకుంటూ అన్నాడు శ్రీహర్ష. ఇక బద్ధకంగా కళ్ళు తెరిచాడు. పక్కనే ఉన్న భార్యను పొదివి పట్టుకున్నాడు. మాయ భర్త పెదవుల మీద తన పెదవులతో సంతకం చేస్తూ అడిగింది, మళ్ళీ రాత్రంతా నిద్ర లేకుండా చేశారు. అందమైన కంప్లైంట్. ఒక క్షణం కంగు తిన్నాడు. మళ్ళీ అంటున్నావు? సందేహంగా భార్య వంక చూశాడు. ఆమె పెదవులు అందంగా నవ్వుతున్నాయి. కురుక్షేత్రంలో శ్రీకృష్ణుడు విశ్వరూపం చూపించినట్టు. I'm sorry మాయా, ఈ ప్రపంచంలో డబ్బు ఎక్కువ కిక్కిస్తుందనే నమ్మకం, మందు అంతకన్నా ఎక్కువ మత్తు కిక్కిస్తుందన్న ఫూలిష్ ఫీలింగ్. పగళ్ళు డబ్బు సంపాదించి భార్య బిడ్డలను ప్రేమగా చూసుకోవటానికి, రాత్రుళ్ళు ఆ పని అలసటను సృష్టి అనివార్యమైన కలయికను ఆస్వాదించడానికి రాత్రులను దేవుడు సృష్టించాడేమో. లిమిట్ దాటి తాగాక మనిషిలో స్పృహ ఉండదు, పరువు గురించి ఆలోచించటం ఉండదు. తప్ప తాగి ఆ మత్తులో కర్తవ్యాన్ని విస్మరించే నాలాంటి వాళ్లకు నువ్వు సృష్టించి చూపించిన అందమైన మాయ అద్భుతంగా ఉంది. ఇన్నాళ్ళు నా తాగుడు భరించావు, ఏ రోజు నన్ను అసహించుకోలేదు, పైగా నన్ను మార్చుకోవటానికి ప్రయత్నించావు, జయించావు.
రొమాన్స్ని, శారీరక కలయికను మించిన మత్తు, కిక్కు ఏ మగాడికి ఏ మొగుడికి దొరకవు. Thank you మాయా. భార్యను చుట్టేశాడు. మరోసారి ఆ మత్తుని కిక్కుని సొంతం చేసుకోవడానికి సిద్ధమవుతూ ఆ క్షణం అతనికి ఒక విషయం గుర్తొచ్చింది. రాత్రి బుక్ షెల్ఫ్లో ఉన్న భార్య డైరీ, ఆ పక్కనే ఉన్న ఓ పుస్తకము చదివాడు. భార్య డైరీతో పాటు ఆ పుస్తకం పేరు మిమ్మల్ని మీరు అర్థం చేసుకోండి, అది బుక్ పేరు. ఇక మరుసటి రోజు రాత్రి చివరిసారిగా అతను బార్కెళ్ళాడు. ఇన్నాళ్ళు తనతో మందును షేర్ చేసుకున్న వారికి ఫేర్వెల్ పార్టీ. తాగుడుకు గుడ్ బై చెప్తూ ఇచ్చిన పార్టీలో వారికి ఒకే ఒక విషయం చెప్పాడు. చీర్స్ అంటూ తన చేతిలోని పెగ్గును బద్దలు కొడుతూ, డియర్ ఫ్రెండ్స్, కేవలం నిరర్ధకమైనటువంటి కిక్కు మత్తును ఇచ్చే ఈ మందు కన్నా మన ఇంట్లో మన భార్యలు మన కోసం ఎదురు చూసే నిరీక్షణ ఏమిటో కిక్కునిస్తుంది. వారితో కలిపి షేర్ చేసుకునే ఫిజికల్ అటాచ్మెంట్ ఎంతో మత్తునిస్తుంది. భార్యను మించిన కిక్కు, రొమాన్స్ని మించిన మత్తు మరొకటి లేదు. Good bye friends. తాగకుండా అందమైన కిక్కు కోసం, అంతకన్నా అద్భుతమైన మత్తు కోసం ఇంటికి బయలుదేరాడు. మాయ అభిసారికలా ఎదురు చూస్తోంది. ఒక్క రాత్రైనా తాగుడుకు గుడ్ బై చెప్పి మీ జీవిత భాగస్వామి అందించే కిక్కు మత్తు ఆస్వాదించి చూడండి. Thank you, that's it. ధన్యవాదాలు. మరి ఇప్పుడు మన అభిప్రాయం కూడా వినండి. ఏదైనా విజయ ఆర్కే గారు ఆయనలో ఉన్న టాలెంట్ నాకు బాగా అర్థమైంది ఏమిటంటే, ఆయన సరసమైన కథలు రాయగలడు, సస్పెన్స్, నావెల్స్, ఫైటింగ్ ఇలాంటివి చాలా రాయగలుగుతారు ఆయన. కానీ ఆయనలో ఆ వర్ణించే మనస్తత్వం ఉంది చూడండి. ఒక్కొక్క ఇన్సిడెంట్ ఆ టైంలో ఏవైతే ఉందో ఆ వాటిని గురించి ఎంత చక్కగా వర్ణిస్తారంటే నిజంగా మనల్ని ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్ళిపోతారు ఆయన. ఆయన దగ్గర ఉన్న కళ అది, ఆయనలో ఉన్న పట్టు అది. అలా ట్రాన్స్లో మనం ఆ మాటలు వింటూనే ఆ ట్రాన్స్లో వెళ్ళిపోతాం. నిజంగా మనం ఒక బెడ్ మీద వెళ్ళిపోయామేమో, ఫస్ట్ నైట్ అయిపోతుందేమో అన్నంత రీతిలో రాసేస్తుంటారు ఆయన. అంటే ఒక మనిషిని ఒక రకమైనటువంటి దాన్ని ఏమంటారు, ఒక మాయా లోకంలోకి మన విఠలాచార్య గారు సృష్టించినట్టుగా ఒక మాయా లోకంలోకి మన తీసుకెళ్ళిపోతారు. మనమైతే ఆ టైంలో ఏం చేస్తాము ఏమిటి ఇవన్నీ ఆలోచించేటట్టుగా క్రియేట్ చేయగలుగుతారు ఆయన. మన మైండ్ని ఆయన సొంతం చేసేసుకుంటారేమో అనిపిస్తుంటుంది నాకు అప్పుడప్పుడు. అందుకనే ఆయన అంత పెద్ద రచయిత కాగలిగారు. Thank you, thank you very much sir. అలాగే మీ అందరికీ నన్ను ఇన్నాళ్ళు ఆదరిస్తున్న నా telugu stories library ప్రేక్షకులందరికీ, వీక్షకులకి నా కృతజ్ఞతలు. Thank you very much. మీ ఇద్దరి మధ్య నేను ఒక అనుసంధానకర్తను అంతే. ఆయన రాసిన కథ మీరు వింటున్నారు, నేను మధ్యలో ఉత్తగా వినిపిస్తున్నాను అంతే. Thank you very much.